మంత్రి నిమ్మలను మర్యాదపూర్వకంగా కలిసిన నెల్లూరు జిల్లా మంత్రులు. నెల్లూరు జిల్లాలో జలాశయాలకు పరిశీలనకు తొలిసారి విచ్చేసిన ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడును మంత్రి నిమ్మల రామానాయుడికి పుష్పగుచ్చం అందజేసిన స్వాగతం పలికిన పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ. జిల్లాశయాల్లోని జలాశయాలను పరిశీలనకు తొలిసారిగా రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు నెల్లూరుకు విచ్చేశారు. నెల్లూరు ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో విడిది చేసిన మంత్రిని నెల్లూరు జిల్లా మంత్రులు డాక్టర్ పొంగూరు నారాయణ, ఆనం రామనారాయణ రెడ్డి మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం అందజేసి శాలువాతో సత్కరించి ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం పలు విషయాలతో పాటు జిల్లాలో ఉన్న జల వనరులపై సుదీర్ఘంగా చర్చించుకున్నారు. వారి వెంట ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర, ఎమ్మెల్యేలు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, దగ్గుబాటి కృష్ణారెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్తో పాటు జిల్లా కలెక్టర్ ఆనంద్ ఉన్నారు. జిల్లాలో మంత్రుల పర్యటన వివరాలు ఇలా. మరి కాసేపట్లో సోమశిల జలాశయాన్ని రాష్ట్ర మంత్రులు నిమ్మల రామానాయుడు, పొంగూరు నారాయణ, ఆనం రామనారాయణ రెడ్డి, ఎంపీ వేమిరెడ్డి పరిశీలిస్తారు. సోమశిల జలాశయానికి సంబంధించి చేపట్టాల్సిన అభివృద్ధి పనులను పరిశీలించనున్నారు. సోమశిల ఆఫ్రాన్ రక్షణ గోడ నిర్మాణ పనులు, మరమ్మతులను అధికారులతో అడిగి తెలుసుకున్నారు. వరదలకు దెబ్బతిన్న సోమేశ్వర ఆలయాన్ని కూడా సందర్శించనున్నారు మంత్రులు.